ఈ ఒక్క నిర్ణయం వల్ల మన savings అనేది జీరో అవుతున్నాయి. మరి ఏంటి ఆ ఒక్క నిర్ణయం అంటే, రోజంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఇంటికి వస్తాము. కానీ ఇంత కష్టపడి ఇంటికి వచ్చినా కూడా ఒకే ఒక ఆలోచన అనేది మన మైండ్లోంచి వెళ్ళదండి. ఏంటి అది? ఇంత వర్క్ చేసి ఇంత కష్టపడుతున్నా కదా, మరి నాకెందుకు savings ఏమీ లేవు, నాకు ఒక ఆస్తి లేదు, ఒక బంగారం లేదు, ఒక savings లేదు, వచ్చిన అమౌంట్ మొత్తము తినడానికి వచ్చిన ఖర్చులకే సరిపోతుంది, మరి ఎందుకు లేవు నాకు ఈ savings అని ఒక ఆలోచన మన మైండ్లో తిరుగుతూ ఉంటుంది ఎంత కష్టపడి వచ్చినా కూడా. కారణం మనం తీసుకునే ఒకే ఒక కారణం వల్ల, మెయిన్ రీజన్ అది. మనం తీసుకునే ఆ ఒక్క రీజన్ నిర్ణయం వల్ల మన savings అనేది జీరో అవుతున్నాయి. ఆ రీజన్ ఏంటనేది నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. మన మిడిల్ క్లాస్ వాళ్ళంతా, అదే మన మధ్యతరగతి వాళ్ళమంతా చేసే ఈ ఒక్క మిస్టేక్ వల్లే మన savings అనేది ఈరోజు జీరో అవుతున్నాయి. మనం కూడా మిడిల్ క్లాస్ వాళ్ళలాగానే మిగిలిపోతున్నాం. సో మనలో చాలామంది సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా హెవీ వర్క్ చేస్తాము. 1000 రూపీస్ వర్క్ మనకి రావాలంటే మనము 3000 వర్క్ చేస్తున్నాం. అంత కష్టపడి వస్తున్నాం పొద్దుటి నుంచి రాత్రి వరకు. వచ్చి మంత్ ఎండ్కి వచ్చేసరికి సంథింగ్ శాలరీ వస్తుంది ఎవరికి తగ్గట్టు వాళ్ళకి. వచ్చిన వెంటనే ఏం చేస్తాం, EMIలు పే అవుతాయి, ఎక్స్పెన్సెస్ మేనేజ్ అవుతాయి, అంటే ఉన్న ఖర్చులు. కానీ మన మంత్ ఎండ్కి వచ్చేసరికి అకౌంట్లో బ్యాలెన్స్ ఏమవుతుంది, ఆల్మోస్ట్ జీరోకి, జీరో కాకపోయినా అట్లీస్ట్ ఒక 2000 3000 మిగులుతుంది తప్ప ఎక్కువ మిగలట్లేదు, అంత కూడా మిగలట్లేదు. ఆల్మోస్ట్ మళ్ళీ మంత్ ఎండ్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు ఎలా అబ్బా ఎలా ఎప్పుడొస్తుంది శాలరీ శాలరీ అని అనుకుంటున్నాం. సో అప్పుడు మనకు అనిపిస్తుంది మైండ్లో, ఎందుకు నా శాలరీ తక్కువ, ఖర్చులు చూస్తే ఎక్కువగా ఉన్నాయి, సో ఇదే నా ప్రాబ్లం, శాలరీ తక్కువ ఉండడము ఖర్చులు ఎక్కువ ఉండడే నా ప్రాబ్లం అని అనిపిస్తుంది. కానీ నిజంగా ప్రాబ్లం అనేది ఇది కాదండి. మన శాలరీ తక్కువ ఉండడం కాదు, ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉండడం కాదు, మెయిన్ ఇదైతే కాదు. సో క్లియర్గా చెప్తాను, మన savings అనేది జీరో అవ్వడానికి మెయిన్ రీజన్ ఒకే ఒక్కటి. మనం ఏమని థింక్ చేస్తాము, savings చివర్లో చేద్దాము, ఫస్ట్ ఖర్చులన్నీ చూసుకుందాము, మిగిలితే చివర్లో చూద్దాంలే savings గురించి ఆలోచిద్దామని అనుకోవడమే మనం చేసే బిగ్ మిస్టేక్ అండి. మన savings zero కావడానికి ఇదే మెయిన్ రీజన్. శాలరీ వచ్చిన వెంటనే అన్ని పనులు చేసేస్తాం. ఇప్పుడు వచ్చి 30, ఇప్పుడు సపోజ్ నిన్న న్యూ ఇయర్ కదా, 1వ తేదీ, అంటే ఆల్మోస్ట్ శాలరీ 31వ తారీఖు పడి ఉంటుంది అందరికీ, లేకపోతే కొంతమందికి 1వ తారీఖు నిన్న పడి ఉంటుంది. వచ్చిన వెంటనే అందరూ ఏం చేసేస్తారు, వచ్చిన శాలరీలో EMI కట్టేసేస్తారు, రెంట్ ఉంటే రెంట్ కట్టేస్తారు, గ్రాసరీస్ బిల్లు కట్టేస్తారు, షాపింగు కట్టేస్తారు, ఫంక్షన్స్ చేసేస్తారు, ఫెస్టివల్స్. సేవింగ్స్కి వచ్చేసరికి ఏం చేస్తారు? ఆ సేవింగ్స్ లాస్ట్లో చూద్దాంలే, మిగిలినప్పుడు ముందు ఇవన్నీ కట్టని అని అనుకుంటాం మనం. కానీ మన మంత్ ఎండ్కి వచ్చేసరికి ఏమవుతుంది? మన అకౌంట్లో బ్యాలెన్సు జీరో అవుతుంది. సో నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇలా జీరో అవ్వకోకుండా మీ సేవింగ్స్ ఉండాలి అంటే ఒక రియల్ టైం ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ రియల్ టైం ఎగ్జాంపుల్ని మీరు కనుక ఫాలో అయినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు కూడా కొన్ని డేస్లో మీకు కూడా కొంచెం సేవింగ్ అనేది అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా శాలరీ వచ్చేసి ఒక 20,000 అనుకోండి. నాకు వచ్చే శాలరీ మంత్కి ఒక 20,000. నేనేం చేస్తాను, నా అకౌంట్లో 20,000 పడగానే నేను ఒక 1,000 రూపీస్ తీసేసి నా సేవింగ్స్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాను. వెంటనే ఆగనండి, ఇంకా ఆ శాలరీ పడిందని నోటిఫికేషన్ రాగానే 1,000 రూపీస్ తీసేసి నా సేవింగ్స్ అకౌంట్కి సెండ్ చేసేసాను. అప్పుడు నా అకౌంట్లో రిమైనింగ్ ఎంత ఉంటుంది? 19,000 ఉంటుంది. 19,000తో నేను ఖర్చులు క్యాల్కులేట్ చేసేసుకుంటాను. ఓకే, ఈ 19,000 నా శాలరీ అని నా బ్రెయిన్కి చెప్పేసుకుంటాను. ఓకే, నీకు వచ్చింది 19,000 శాలరీ, ఈ 19,000లో క్యాల్కులేషన్స్ వేసేయి, ఎక్కడ ఏం కట్టాలి అని. అప్పుడు లేదు, నేను అలా కాకోకుండా 20,000 నా అకౌంట్లోనే ఉంచేసుకొని ఆ 20,000తో ఎక్స్పెన్సెస్ క్యాల్కులేట్ చేశారనుకోండి, సేవింగ్స్ లాస్ట్లో చూద్దాంలే అనుకుంటే నా లాస్ట్లో 1000 కాదు కదా, 100 రూపాయలు కూడా సేవ్ అవ్వదు. నేను ఆ 100 రూపాయలు మిగలదు, నా అకౌంట్లో నేను సేవ్ చేయలేను. ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి మనీది కాదండి ప్రాబ్లము, మెయిన్ మన డెసిషన్ ప్రాబ్లం, మనం తీసుకునే నిర్ణయం ప్రాబ్లం. అర్థమవుతుందా? అది నాకు వచ్చిన మనీ ఇక్కడ మ్యాటర్ కాదు, నా బ్రెయిన్ తీసుకునే డెసిషన్ ప్రాబ్లం. మన బ్రెయిన్, మనకుండే బ్రెయిన్ ఎలా పనిచేస్తుందంటే, మన చేతిలో ఒక 20,000 డబ్బులు ఉందనుకోండి, ఖర్చు చేసే వేస్ దారులు ఎత్తుకుతుంది. అబ్బా, ఈరోజు చేతిలో 20,000 డబ్బులు ఉంది, దీన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఒక కొత్తది ఏదైనా బైక్ కొందామా ఒకవేళ ఎక్కువ అమౌంట్ ఉంటే, లేదా ఇంట్లోకి ఏదన్నా ఒక ఫర్నిచర్ కొందామా, లేకపోతే టీవీ పాతది అయిపోయింది కొత్త టీవీ కొందామా, ఏదో ఒక ఆలోచనలు. మన బ్రెయిన్ అలా పనిచేస్తుంది. ఈ బ్రెయిన్కి ఎప్పుడూ ఇలా ఆలోచనలు రానియకూడదు. ఎందుకంటే ఈ సేవింగ్స్ని ముందే చేసేస్తే ఇలాంటి ఆలోచనలు రాకోకుండా ఉన్న అమౌంట్తో అడ్జస్ట్ చేయాలని బ్రెయిన్ కూడా అడ్జస్ట్ అవుతుంది. అలా కాకుండా ఎక్కువ అమౌంట్ మన అకౌంట్లో ఉంచామనుకో, ఈ బ్రెయిన్కి ఇలాంటి ఆలోచనలే వస్తాయి. అందుకే ఫస్ట్ savings ఫస్ట్ చేస్తే బ్రెయిన్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతుంది. అందుకే మనకు rich mindset, poor mindset అని అంటారు. మనము మన మైండ్ సెట్ని ఫస్ట్ చేంజ్ చేసుకోవాలి. అమౌంట్ కాదు ఇక్కడ మ్యాటర్స్, ప్రయారిటీని మ్యాటర్స్ అండి ఇక్కడ. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఇక్కడ మెయిన్ అమౌంట్ కాదు matter, priority matter. So solution దీనికైతే చాలా అంటే చాలా సింపుల్ అండి. అమౌంట్ పెద్దగా అవసరం లేదు. మీరు చేయాల్సిన పని ఒక్కటే ఒక్కటే ఏంటి, మీకు ఎంతన్నా శాలరీ రాని, అది 1,00,000 రూపాయల పర్సన్ అయ్యుండొచ్చు, 20,000 శాలరీ పర్సన్ అయ్యిండు, 50,000 శాలరీ పర్సన్ అయ్యిండు, వచ్చిన వెంటనే savings ఫస్ట్ చేసేసి రిమైనింగ్ అమౌంట్ని మీ శాలరీని మీ మైండ్ సెట్కి చెప్పేసుకోండి. అప్పుడే మీ మైండ్ ఖచ్చితంగా వర్క్ అవుతుంది, ఉన్న అమౌంట్లతోనే అడ్జస్ట్ చేయగలుగుతారు. అండ్ savings కూడా ఆటోమేటిక్గా అవుతాయి. అలా కాకోకుండా చివరిలో అన్నారనుకోండి, మన లైఫ్ కూడా చివరి వరకు అలానే ఉంటుంది. ఎంతైనా కానివ్వండి, ఈవెన్ 500 అయినా ఓకే, 1000 రూపీస్ అయినా ఓకే, savings అనేది ఇక్కడ మనకి సొల్యూషన్. ఫస్ట్ శాలరీ లాగానే savings చేయడం అనేది అది సొల్యూషన్. అది ఎంత అమౌంట్ అయినా పర్లేదు, మనకు ఒక కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్ అండి. అంటే మెయింటైన్ చేయడం, అది లక్షలు మెయింటైన్ చేసినా నేను ఇంత సేవ్ చేసినా అనడం కాదు, ఒక పద్ధతి ప్రకారం అది ఎంతైనా కానీ ఒక కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్ మనకి, పర్ఫెక్షన్ కాదు. ఇలా చేస్తే కనుక మనకి స్లోగా ఆటోమేటిక్గా మన savings అనేది పెరుగుతాయి. ఈరోజు 500 రూపాయల నుంచి సేవింగ్స్ స్టార్ట్ చేయడం చేశారనుకోండి, మీకు ఒక savings చేయడం అలవాటు అవుతుంది. అలవాటు అయ్యి ఆటోమేటిక్గా అమౌంట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎక్కువ సేవ్ చేస్తారు. అలా కాకుండా ఎప్పుడు చూసినా మీరు చివరిలో చేద్దాం చివరిలో చేద్దామంటే అది చివరిలో జీరో తప్ప మీ అకౌంట్లో ఏమీ ఉండదు, సేవ్ చేయలేరు. ఇలా స్లోగా మీరు సేవింగ్ని అలవాటు చేసుకున్నట్లయితే మీ savings అనేది బిల్డ్ పెరుగుతాయి, మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పెరుగుతాయండి. సో నేను చెప్పే ఫైనల్గా కన్క్లూజన్ ఏంటంటే, మీరు శాలరీ వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఎంతో కొంత మీ savings అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ అకౌంట్కి కూడా ఏ మీకు credit card, debit card savings అకౌంట్కి మెయింటైన్ చేయకూడదు. ఎందుకంటే అలా మెయింటైన్ చేశారంటే దాన్ని ఆ సేవింగ్స్లోంచి ఎప్పుడు వాడేస్తుంటారు. సో మీరు కనుక చేయాల్సింది శాలరీ వచ్చిన వెంటనే savings అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసుకోవడము. దీనివల్ల మీ ఆటోమేటిక్గా మీ savings అనేది బిల్డ్ అవుతాయి. ఫ్యూచర్లో మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు ఎంత సేవ్ చేశారో మీరే నమ్మలేరండి. సో వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. మీకు జస్ట్ ఒక చిన్న లైక్ ఇచ్చినట్లయితే ఈ వీడియోని మరో 10 మందికి చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, savings గురించి కానీ, గోల్డ్ టిప్స్ కానీ, చాలా ఛాలెంజింగ్ మెథడ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఆ వీడియోస్ కనుక చూడని వాళ్ళు ఉన్నట్లయితే చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు ఉంటాను. అంతవరకు ఉంటానండి. బాయ్.